పూర్వం ఒక మునీశ్వరుడు చెట్టు కింద కూర్చుని తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఆ చెట్టు పైనుండి ఒక ఏడుపు వినపడుతూ ఉంటుంది. అదేంటా అని చెప్పి పైకి చూడగా అక్కడ ఒక కాకి ఏడుస్తూ కనపడింది. ఆ కాకిని ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి ఆ మునీశ్వరుడు ప్రశ్నిస్తాడు. అందుకు ఆ కాకి అందరూ నన్ను నల్లగా ఉన్నావని చెప్పి అందంగా లేనని అసహించుకుంటున్నారని చెప్పి బాధపడుతుంది. దానికి ఆ మునీశ్వరుడు, సరే నేను నిన్ను అందంగా మారుస్తాను, కానీ అంతకంటే ముందు అందంగా ఉన్న వాటి దగ్గరికి వెళ్ళి అవి సంతోషంగా తృప్తిగా జీవిస్తున్నాయో లేదో తెలుసుకునిరా అని చెప్పి చెప్తాడు. దానికి కాకి సరేనని చెప్పి ముందుగా ఒక అందమైన హంస దగ్గరికి వెళ్ళి దానిని నువ్వు సంతోషంగా తృప్తిగా జీవిస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. దానికి హంస, లేదు, నా జీవితంలో ఒక తెలుపు రంగు తప్ప ఇంక ఏమీ లేదు. నాకంటే మంచిగా అందంగా ఉండే చిలుక ఎంతో సంతోషంగా ఉంటుంది, అందరూ దాన్ని ఎంతో ఇష్టపడతారు అని చెప్పి సమాధానం ఇచ్చింది. అప్పుడు ఆ కాకి చిలుక దగ్గరికి వెళ్ళి, ఓ అందమైన చిలుక, నువ్వు సంతోషంగా ఉన్నావా అని చెప్పి అడుగుతుంది. దానికి ఆ చిలుక, లేదు, నాకు ఒక ఆకుపచ్చ రంగు మాత్రమే ఆ దేవుడు ఇచ్చాడు, కానీ అదే నెమలిని చూడు, ఎన్నో అందమైన రంగులతో ఎంతో ఆకర్షణీయంగా ఎంత బాగుంటుందో. అదృష్టం అంటే నెమలిదే, అందమైన శరీరాకృతితో ఎంతో నాజూగ్గా ఉంటుంది అని చెప్పి చెప్తుంది. ఇక విషయం విన్న కాకి అక్కడి నుండి ఎగిరి ఆ పక్కనే చెరువు దగ్గర ఉన్న నెమలి దగ్గరికి వెళ్ళి, నెమలి, ఓ అందమైన నెమలి, నువ్వు సంతోషంగా తృప్తిగా జీవిస్తున్నావా అని చెప్పి అడుగుతుంది. దానికి ఆ నెమలి, అయ్యో సంతోషమా, నా జీవితంలో లేనే లేదు. చూడడానికి నేను అందంగా ఆకర్షణీయంగా కనిపించడమే నాకు శాపం అయిపోయింది. అవకాశం దొరికినప్పుడల్లా ఈ జనాలు నా నుండి ఈకలను పీకేస్తున్నారు. ఆ ఈకలు లాగినప్పుడు నాకు ఎంతో నొప్పిగా ఉంటోంది అని చెప్పి బాధపడుతుంది. ఆ తర్వాత నెమలి నాకంటే అని చెప్పి చెప్తూ ఉంటే ఇంకా కాకికి విషయం అంతా కూడా అర్థమైపోయి సరే అయితే అని చెప్పి అక్కడి నుంచి ఎగిరిపోతుంది. జీవితంలో సంతోషంగా ఉండాల్సి ఉండాలి అంటే ఆనందం ఉండాలి తప్ప అందం ఆకర్షణ కాదని చెప్పి విషయం పూర్తిగా కాకికి అర్థమైపోయింది. వాటి వల్ల ప్రమాదమే తప్ప సంతోషం ఉండదని చెప్పి గ్రహించి అప్పటి నుండి తన రూపాన్ని చూసుకుని బాధపడడం మానేసి ఎంతో తృప్తిగా జీవించడం మొదలుపెట్టింది. ఈ విషయాన్నంతా కూడా తన దివ్య దృష్టితో గమనిస్తున్న మునీశ్వరుడు కాకికి జ్ఞానోదయం అయినందుకు ఎంతో సంతోషిస్తాడు. Please like, share, subscribe my channel.